నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, విషయం ఏంటంటే మా కుటుంబ సభ్యులు, మా స్నేహితులు, మేము ప్రేమించిన వాళ్ళు మా మాట వింటలేదండి. దీనికని చాలా తేలికైన పరిహారం ఏదైనా ఉందా అని అడిగారు. ఈ రోజున పరిహారంలో భాగంగా ఈ ఆకులతో ఎవరినైనా సరే మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అలానే ప్రతి ఒక్కరు మీ మాట వింటారు. ఇక్కడ మీరు చూస్తున్నది రావి చెట్టు ఆకులు. అద్భుతమైన తాంత్రిక వశీకరణ ప్రయోగాన్ని తెలుసుకోబోతున్నాం. వశీకరణము అంటే ఇక్కడ చెడు ఉంటుందని మాత్రం అనుకోకండి. ఇది చాలా తేలికైన అద్భుతమైన ప్రయోగం. మరి ఈ ప్రయోగాన్ని ఎవరు చేయాలనేది చూద్దామండి. ఎవరినైనా అనుకూలంగా చేసుకోవాలంటే మన మానసిక స్థితి అనేది బాగుండాలి. అది సరిగ్గా ఉన్నప్పుడు మనం ఏదైనా చేయగలుగుతాం. కొన్ని పరిహారాలు నేను చెప్తూనే ఉంటాను. వశీకరణ ప్రయోగాలు మేము చేశామని చెప్పకూడదని నేను చెప్తూనే ఉంటాను. అయితే ఈ ప్రయోగాన్ని అయితే చెప్పుకోవచ్చండి, ఎవరికైనా చెప్పుకోవచ్చు. ఇది అద్భుతమైన పరిహారం, అంత తేలిగ్గా ఉంటుందండి. అయితే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు, ఆ గొడవలు అనేటివి మూడో వ్యక్తి వల్ల వచ్చినప్పుడు, ఆ వచ్చి దూరంగా ఉన్నప్పుడు, అంటే భార్యకు భర్త మీద, భర్తకు భార్య మీద ప్రేమ ఉంది, కలవాలనుకుంటున్నారు, ప్రేమ ఉంది కానీ దూరంగా ఉంటున్నారు. అంటే సమాజంలో వేరే వాళ్ళ వల్ల మాట విని విడిపోయిన వారు, ఇబ్బంది పడుతున్నవారు ఈ పరిహారాన్ని చేయొచ్చు. అంటే ఒకరి మాట ఒకరు వినడానికి, గౌరవం ఇవ్వడానికి, అనుకూలంగా ఉండడానికి, అలానే మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వారి మనసు మారి మీకు అనుకూలంగా మారడానికి కూడా చేసుకోవచ్చు. అయితే ప్రేమికులు చిన్న చిన్న విషయాలకే గొడవలు పడతారు, గొడవలు పడి విడిపోతారు, చిన్న చిన్న విషయాలకే మాట్లాడకుండా ఉంటారు. వాళ్ళు మళ్ళీ మీకు మిత్రులుగా మారి మాట్లాడడానికి కూడా చేసుకోవచ్చు. అయితే ఈ ప్రయోగాన్ని శత్రువుల మీద మాత్రం ఉపయోగించకూడదు. ఆ వ్యక్తి మిమ్మల్ని ద్వేషిస్తున్నాడు, కానీ వారి మీద మీకు ప్రేమ ఉంది, అప్పుడు చేయొచ్చు. కానీ అవతల వాళ్ళకి మీ మీద ప్రేమ లేదు, కానీ మీరు పొరపాటును కూడా అలా చేయకండి. అప్పుడు ఈ పరిహారం పనిచేయదు. అవతల వాళ్ళని మీరు ఇబ్బంది పెడదామని ప్రయోగాన్ని చేస్తే ఈ పరిహారం పనిచేయదు. అయితే ఈ పరిహారంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవండి. ఇక ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, ఈ నియమం అయితే ఉంది. అయితే వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి వర్త్ఫుల్ అయ్యే ఇలాంటి వీడియోకి లైక్స్ ఇస్తారని భావిస్తున్నాను. ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే కనుక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు మన నుంచి వీడియోస్ ఎక్కడ కూడా మీకు మిస్ కావు. ఇక మిగతా విషయాలు చూసుకున్నట్లయితే ఈ పరిహారం అనేది శనివారం రోజున చేయాలి. అది ఉదయం నుంచి రాత్రి లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు. ఇక పరిహారానికి కావాల్సినవి ఏంటో చూద్దామండి. రావి ఆకులు కావాలి, హనుమంతుడి సింధూరం కావాలి, అలానే యాలకుల పౌడర్ కావాలి, ఇంకా ఈ పచ్చకర్పూరం కావాలి, వీటితో పాటుగా దానిమ్మ చెట్టు పుల్ల కావాలి. ఈ పరిహారాన్ని అయితే శనివారం రోజున చేయాలి. శనివారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత రెండు రావి ఆకులు తెచ్చుకోండి. వీటిని తెచ్చుకునే ముందు చెట్టుకు నమస్కారం చేసుకుని నా అవసరం కోసం తీసుకుంటున్నానని చెప్పుకొని రెండు ఆకులు తెచ్చుకోండి. ఆ ఆకులు కాస్త పెద్దగా ఉన్నవే తెచ్చుకోండి, డ్యామేజ్ కాకుండా ఉన్నవి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వాటిని చక్కగా నీట్గా కడిగేసేయండి. తర్వాత ఒక బౌల్లో సింధూరము, అలానే పచ్చకర్పూరము, ఈ యాలకుల పౌడర్ని కాస్త వేసి బాగా ఈ విధంగా అన్నారనుకోండి కలిసిపోతుంది. ఆ విధంగా వాటన్నిటిని కూడా వేసి తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ రెండు రావి ఆకులను తీసుకొని ఈ పూజా మందిరంలో పెట్టండి. మీ ఇష్టదైవం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత నమస్కారం చేసుకొని ఈ ఆకుల మీద ఈ దానిమ్మ పూలతో కొద్దిగా ఈ సింధూరాన్ని తీసుకొని ఒక ఆకు మీద ఏమో మీ పేరు రాయాలి. రెండవ ఆకు మీద అయితే ఎవరినైతే మీరు వశం చేసుకోదలుచుకున్నారో, అంటే మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. నేను ఎవరి పేరు రాయటం లేదండి, ఇక్కడ ఊరికే ఇలా గీస్తున్నానంతే. ఇదంతా మీకు అర్థం కావడానికి చేసేదనమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆ ఆకుల మీద రాయాలి. ఇది చాలా పవర్ఫుల్ ప్రయోగం అండి. ఈ విధంగా ఒక ఆకు మీద ఏమో మీ పేరు రాస్తారు. అలానే ఎవరినైతే వశం చేసుకోదలుచుకుంటున్నారో మరొకరు ఆకుల మీద, అంటే మరొక ఆకు మీద వారి పేరు రాస్తారు. ఇక వాటిని దేవుడి ముందు పెట్టాలి. పెట్టి ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా జపించిన తర్వాత ఈ రెండు ఆకుల్ని ఒకదాని మీద ఒకటి ఈ విధంగా అంటించాలండి. చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా చేయాలి. ఈ విధంగా రెండు ఆకుల్ని అంటించిన తర్వాత ఈ ఆకు పైన ఓం అని రాయాలి. మామూలుగా రాస్తాం కదండి ఓం అనే గుర్తు, ఈ విధంగా రాయాలన్నమాట. అలానే రెండవ ఆకు మీద కూడా ఓం అని రాయాలన్నమాట. ఈ ఓం గుర్తుని అలానే మీ పేరును కానీ, మీరు ఎవరినైతే వశం చేసుకోదలుచుకున్నారో వారి పేరును కానీ ఈ దానిమ్మ పూలతోనే రాయాలండి. ఈ విధంగా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో శివాలయం కానీ లేదంటే హనుమంతుడి ఆలయం ఉంటే కనుక, అంటే ఈ రెండిట్లో ఏ గుడి ఉన్నా సరే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి శివుడు ముందు కానీ లేదా హనుమంతుడి ముందు కానీ మీరు ఈ రెండు ఆకుల్ని ఈ విధంగా అంటించారు కదండి, దానిని తీసుకువెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టాలి. పెట్టిన తర్వాత ఎవరైతే మీకు అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరును మనసులో తలుచుకోవాలి. ఒకవేళ మీరు తీసుకువెళ్ళే దేవాలయంలో ఉన్న స్వామివారి దగ్గర పెట్టేంత అవకాశం లేనప్పుడు మీ పూజ గదిలోనే ఆంజనేయ స్వామి యొక్క పటం ముందు కానీ లేదంటే విగ్రహం ముందు కానీ పెట్టండి ఈ ఆకుల్ని. ఈ ఆకుల్ని ఇలా పెట్టిన తర్వాత ఇక రెండవ రోజున ఈ ఆకుల్ని తీసుకువెళ్ళి పారే నీటిలో కానీ, అంటే స్వచ్ఛమైన పారే నీటిలో కానీ లేదంటే మర్రి చెట్టు మొదట్లో కానీ పెట్టేయాలి. మర్చిపోకుండా ఖచ్చితంగా రెండవ రోజున తీసుకువెళ్ళి పెట్టాలన్నమాట. ఈ పరిహారం అనేది ఎనిమిది శనివారాలు చేయాలండి.
ఇక ఆడవారికి నలస సమయం వచ్చినప్పుడు ఆ వారాన్ని వదిలేసి మిగతా వారాలను కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ మగవారు మాత్రం కంటిన్యూగా ఎనిమిది శనివారాలు చేయాలండి. ఈ రావి ఆకులను ఉదయం తెచ్చుకుని సాయంత్రం చేసుకోవచ్చు. అంటే ఉదయం తెచ్చుకున్నారు మీరు, ఉదయం కుదరలేదు, సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చు. అయితే సాయంత్రం అయితే మాత్రం అప్పటికప్పుడే తెచ్చుకొని మీరు చేసే పని అయితే ఐదు గంటల లోపుగా తెచ్చుకొని చేయాలి. ఒకవేళ ఆరయింది, సాయంత్రం కాస్త వెలుతురుంది, తెచ్చుకోవచ్చు అంటే ఆకులను మాత్రం ఆ సమయంలో పొరపాటును కూడా తెంచకూడదండి. ఐదు గంటల లోపే చెట్టు నుంచి ఆకులను తెచ్చుకొని సాయంత్రం చేసుకోవచ్చు. సూర్యోదయం దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా తెచ్చుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎనిమిది శనివారాలు చేయాలండి. ఖచ్చితంగా ఎవరైతే కోరుకుంటున్నారో వారు మీకు అనుకూలంగా మారుతారు. దూరంగా ఉండి ఇష్టంగా ఉన్నవారు శత్రుత్వం లేకుండా ఉండాలి. ఖచ్చితంగా వారు మీకు అనుకూలంగా మారుతారు. కుటుంబ సభ్యులు ఉన్నవారు, దూరంగా ఉన్నవారి కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అద్భుతంగా పనిచేస్తుందండి పరిహారం. ఇకపోతే రావి ఆకులు గుడిలో పెడితే ఎవరైనా చూస్తారేమోనని అనుకుంటారేమో, అలాంటి ఇబ్బంది ఏమీ లేదండి. స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. వేరే వాళ్ళు ఎవరైనా తీసి చూడడం వల్ల మీకు ఎలాంటి నష్టం లేదు. దీంట్లో ఒక శక్తి దాగుంది. ఎవరైతే అలా తీసి చూడాలనుకుంటున్నారో వారి ప్రేమని, వారి కుటుంబంలో ఇబ్బందులు వారు ఎదుర్కొంటారు. అలా శనివారం రోజున అక్కడ పెట్టేసేయండి. పూజారి గారు తర్వాత శుభ్రం చేసి ఆకుల్ని బయట పారేసినా మీకు ఎలాంటి ఇబ్బంది లేదండి. ఒకవేళ ఎవరైనా కావాలని ఏముందని చెప్పి చూడటానికి ప్రయత్నం చేశారా, వారే ఇబ్బంది పడతారండి. చేసిన వారికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. దీనిని సమర్పించడమే మీ యొక్క బాధ్యత. మరి తెలుసుకున్నారు కదండి, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో తప్పకుండా చేసుకుని మంచి ఫలితాలను పొందండి. మరి పరిహారాన్ని మీరు ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు, అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద చెప్పండి. మీకనే కాక పది మందికి హెల్ప్ చేసేలా షేర్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.